Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే విద్యా దృక్పథాలు చెప్పుకుంటున్నాము. దాంట్లో స్వాతంత్రం పూర్వం కమిటీల గురించి చూస్తున్నాము. దాంట్లో 1813 చార్టర్డ్ చట్టం. లాస్ట్ క్లాస్లో మనం చార్టర్డ్ చట్టం ఇంట్రడక్షను, అదేవిధంగా ఆ చట్టం లోపల ముఖ్యాంశాల గురించి కొన్ని పాయింట్స్ చెప్పుకోవడం జరిగింది. ఈ రోజటి క్లాసు ప్రాక్ పశ్చిమ విద్యా వివాదం. ఇది ఎవరెవరికి మధ్యలో అంటే ప్రాచీయులు ఇంకెవరు ఆంగ్లిస్టులకు, వీరిద్దరి మధ్యలో జరుగుతుంది. దేనికోసం అంటే 1,00,000 రూపాయల గ్రాంట్ ఇచ్చింది కదా, ఆ గ్రాంట్ కోసము. ఈ గ్రాంట్ ఆంగ్ల విద్యకే ఖర్చు పెట్టాలని, లేదు మన విద్యకే ఖర్చు పెట్టాలని, ఇలా రెండు వర్గాలుగా విడిపోవడం జరిగింది. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, ప్రాచీయులు లేదా ప్రాచ్య అభిమానులు లేదా ఓరియంటలిస్టులను కూడా పిలుస్తారు. అయితే ఈస్ట్ ఇండియా కంపెనీలో కొందరు ప్రాచ్య విద్యకే ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొంటారు. వారిలో ముఖ్యులు ఎవరు అంటే Warren Hastings, Lord Minto, HH Wilson మరియు హెచ్టి ప్రిన్సన్ ముఖ్యులన్నమాట. వీళ్ళు ఏం చెప్తారు అంటే భారతీయ భాషలు సంస్కృత పాశ్చాత్య సంస్కృతి కంటే ఉన్నతమైంది, భారతీయులు ఆంగ్ల భాషను అర్థం చేసుకోలేరని, కాబట్టి భారతీయ భాషలోనే సాంప్రదాయ భారతీయ విద్యనే కొనసాగించాలని, అంతేగాక విద్య కోసము కేటాయించిన 1,00,000 రూపాయల నిధిని ప్రాచ్య అంటే తూర్పు దేశ భాషలైన సంస్కృతం, అరబిక్, ఈ పర్షియన్ లోపలనే బోధనా మాధ్యమంగా భారతీయ విద్యను అందించాలని వీరి వాదన. వీరి వాదన కొంతవరకు సఫలీకృతమయ్యి భారతీయ విద్యకు ప్రాధాన్యతని ఇస్తూ వారణాసిలో బనారస్ సంస్కృత పాఠశాల, అదేవిధంగా కలకత్తాలో మదరసాను స్థాపించడంతో పాటు ఆంగ్ల సాహిత్యాలను కూడా భారతీయ భాషలోకి అంటే సంస్కృతం, అరబిక్, పర్షియన్లోకి తర్జుమా చేశారు. అంటే భారతీయ విద్యార్థులకు ఉపకార వేతనం ఇస్తూ ఆసక్తి గల వారికి మాత్రమే ఆంగ్ల మాధ్యమంలో బోధించాలని సూచించిండ్రనమాట. వీళ్ళు ఎవరు అంటే ప్రాచీనులు, అంటే మన ఇండియా కల్చరే ఉండాలి, మన తెలుగులోనే ఉండాలి, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు చెప్పినట్టు ఇంగ్లీష్ మీడియంలో ఉండొద్దు అనేది వీరి యొక్క వాదన. నెక్స్ట్ ఆంగ్లేయిస్టులు. వీళ్ళని ఏమంటారు? ఆంగ్లేయ అభిమానులని, పాశ్చాత్య అభిమానులని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ వాదనను బలపరిచిన వారిలో ముఖ్యులు ఎవరంటే Charles Grant, Lord Macaulay, Perry వీరు ముఖ్యులన్నమాట. వీరు భారతీయులు అనాగరికులు కాబట్టి విద్యానిధిని 1,00,000 రూపాయలను ఆంగ్ల భాష పాశ్చాత్య సంస్కృతిని పెంపొందించుటకు మాత్రమే ఖర్చు చేయాలని, భారతీయ విజ్ఞానం కంటే పాశ్చాత్య విజ్ఞానమే గొప్పదని, ఆంగ్ల భాషలో బోధిస్తేనే అది ప్రభుత్వ విద్యా విధానాన్ని తోడ్పాటుగా ఉంటుందని భావించి భారతదేశాన్ని శాశ్వత ఆవాసంగా మార్చుకోవచ్చనే తలంపుతో ఈ ప్రతిపాదనను సూచించారు.
అయితే ఈ వాదాన్ని మన వాళ్ళు కూడా సమర్థించారు. దాంట్లో ఎవరు అంటే రాజా రామ్మోహన్ రాయ్. ఈయన ఏమంటాడు అంటే ఇంగ్లీష్ ద్వారానే భారతదేశంలోని దురాచారాలను, అజ్ఞానాన్ని దూరం చేయవచ్చని ఆంగ్లిస్ట్ వాదాన్ని బలపరిచిందనమాట. ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. ఈ ప్రాచ్య పాశ్చాత్య సమస్యకి ముగింపు 1839లో లార్డ్ ఆక్లాండ్ ప్రకటనతో వచ్చింది. అంటే దాదాపు 20 సంవత్సరాలు ఈ 1,00,000 రూపాయల గ్రాంటును ఏ విద్యకు ఉపయోగించాలి అని చెప్పి అక్కడ ప్రాచీనీయులు, ఇక్కడ ఈ ఆంగ్లేస్టులు వీరిద్దరి మధ్యనే వివాదం జరుగుతూనే వచ్చిందన్నమాట. చివరకు దీనితో ముగింపు పలికింది. ఈ రోజటి క్లాస్లో ప్రాక్ పశ్చిమ విద్యా వివాదంని చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో ఈ చట్టం అనంతరం పరిణామాలను, అదేవిధంగా ఈ చట్టం యొక్క ముగింపు గురించి ఒక 2 పాయింట్స్ చెప్పుకుంటే మనకు 1813 యొక్క చార్టర్డ్ చట్టం అంటే స్వాతంత్రం పూర్వం కమిటీలో ఫస్ట్ చట్టంని మనం కంప్లీట్ చేసుకున్నట్లు అవుతుంది. మీ కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.